లోపల పిండి లేకుండా నోట్లో వేసుకోగానే కరిగిపోయే గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. నేను ఆచి Gulabjam మిక్స్ యూజ్ చేసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ Gulabjam మిక్స్ తీసుకున్నా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్యాకెట్ ఓపెన్ చేసుకొని ఈ Gulabjam మిక్స్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ Gulabjam మిక్స్లో ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ సాఫ్ట్గా కాదు, ఉండలు చేసుకోవటానికి కన్వీనియంట్గా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం గులాబ్ జామ్కి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. వేరే ఒక ప్యాన్లో two cups sugar, four cups water add చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ షుగర్ని వాటర్లో డిజాల్వ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ అయ్యాక ఒక పించ్ యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కంప్లీట్గా డిజాల్వ్ అయ్యి చేత్తో పట్టుకుంటే స్టిక్కీగా అనిపిస్తే చాలు, షుగర్ సిరప్ రెడీ. నార్మల్గా యూజ్ చేసుకునే వైట్ షుగర్తో అయినా ఇలా పాకం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మనం కలిపి పెట్టుకున్న Gulabjam పిండితో ఇలా చిన్న చిన్న బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉండలకి క్రాక్స్ లేకుండా చేసుకోవాలి, అప్పుడే Gulabjam పర్ఫెక్ట్గా వస్తుంది. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ట్వంటీ పర్సెంట్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న Gulabjam బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఈ ఉండలు వేసుకుంటే లోపల పిండి పిండిగానే ఉంటుంది, బయట మాత్రం గోల్డెన్ ఎల్లో అవుతుంది. కాబట్టి ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే ఉండలను కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే మిక్స్ చేసుకోకూడదు. చూడండి, ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు ఈ ఉండలు కూడా పైకి ఫ్లోట్ అవుతూ ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకుంటే లోపల పచ్చిగా లేకుండా కంప్లీట్గా కుక్ అవుతాయి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ గులాబ్ జామ్ని ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటిని డీప్ ఫ్రై చేసుకొని వేడిగా ఉన్నప్పుడే షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. గులాబ్ జామ్స్ని లిడ్తో క్లోజ్ చేసి థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుంటే షుగర్ సిరప్ని కంప్లీట్గా అబ్జార్బ్ చేసుకుంటాయి. చూడండి, ఇప్పుడు గులాబ్ జామ్లు షుగర్ సిరప్ని పర్ఫెక్ట్గా అబ్జార్బ్ చేసుకున్నాయి. కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు ముక్కల్ని యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే Gulabjam పర్ఫెక్ట్గా ఉంటుంది. Instant Gulab Jamun ready.
ఈ రాఖీకి మీరు కూడా ప్రత్యేకంగా ఈ Gulabjam ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. గులాబ్ జాములు చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఉన్నాయి. లోపల పిండి లేకుండా Gulabjam పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూశారు కదా గులాబ్ జామ్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more easy recipes. Thank you.